నలభై రెండు వేల ప్రజల రక్తాన్ని దాగింది Congress party article three seventy కారణంగా. అటువంటి కాంగ్రెస్ పార్టీ మేము జిన్నా రాజ్యాంగాన్ని తొలగించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రాజ్యాంగం గురించి అయితే మాట్లాడుతున్నారో ఆ రాజ్యాంగాన్ని అవహేళన చేశారు జమ్మూ కాశ్మీర్లో డెబ్బై మూడు సంవత్సరాల పాటు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానం చేసింది కాంగ్రెస్ పార్టీ జమ్మూ కాశ్మీర్లో డెబ్బై మూడు సంవత్సరాల పాటు. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాచి ఇష్టారాజ్యంగా ఈ దేశంలో ఎమర్జెన్సీ పెట్టి పత్రికా స్వేచ్ఛను హరించి ప్రజా సంఘాలను జైల్లో పెట్టి లక్షలాది మంది రాజకీయ నాయకులను జైల్లో పెట్టి అధికారం కోసం గడ్డి తిన్నది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాలరాచింది కాంగ్రెస్ పార్టీ. రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందని అడుగుతా ఉన్నా. బీజేపీ రిజర్వేషన్ తొలగిస్తుందని చెప్తే నమ్మే వాళ్ళు ఈ దేశంలో ఎవరు లేరు. తప్పుడు ప్రచారాలతో, దుష్ప్రచారాలతో ఏదో రకంగా దేశంలో గెలవాలని, Telangana లో గెలవాలని ఒక కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు Telangana లో బీసీల రిజర్వేషన్స్ గండి కొడుతున్నది ఎవరో Revanth Reddy చెప్పాలి. ఈరోజు బీసీల రిజర్వేషన్కు అన్యాయానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? రాహుల్ గాంధీ చెప్పాలి, సోనియా గాంధీ చెప్పాలి. బీసీ రిజర్వేషన్స్ పూర్తి స్థాయిలో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. మీరు ముస్లింలు తెచ్చి బీసీలను చేర్చ బీసీలలో చేర్చడంతో బీసీలకు అన్యాయం జరుగుతుందా కాదా చెప్పాలని నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నాను.
జిహెచ్ఎంసి అది రాజకీయపరమైన రిజర్వేషన్స్ కావచ్చు, విద్యాపరమైన రిజర్వేషన్స్ కావచ్చు, ఉద్యోగాల రిజర్వేషన్స్ కావచ్చు, అన్ని రిజర్వేషన్స్లో ఈరోజు Telangana లో కాంగ్రెస్ పార్టీ కారణంగా బీసీలకు అన్యాయం చేస్తూ ఉంటే మరి తప్పుడు మాటలు మా మీద మాట్లాడతారా? అది మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారా, మదమెక్కి మాట్లాడుతూ ఉన్నారా అర్థం కావడం లేదు. ఒక్క జిహెచ్ఎంసీ తీసుకుంటే, ఒక్క ఉదాహరణ చెప్తాను. ఒక్క జిహెచ్ఎంసీ తీసుకుంటే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి నూట యాభై మున్సిపల్ డివిజన్స్ ఉంటే థర్టీ త్రీ పర్సెంట్ యాభై సీట్లు బీసీలకు రిజర్వ్ చేయడం జరిగింది. Out of hundred and fifty seats in G H M C divisions, fifty thirty three percent allotted by B C category. అందులో ఆ కేటాయించినటువంటి యాభై సీట్లలో ముప్పై ఒక్క సీట్లు బీసీయేతరులు, మజ్లిస్ పార్టీ వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు గెలవడం జరిగింది. Out of fifty thirty one seats బీసీలు గెలవలే. హైదరాబాద్లో బీసీలు లేరా? హైదరాబాద్లో ఉన్నటువంటి బీసీలకు హక్కులు ఉండకూడదా? వాళ్ళు కార్పొరేటర్స్గా గెలవాలని కోరుకోవడం అన్యాయమా? పెట్టిన రిజర్వేషన్ వాళ్ళకు చెందకూడదా? యాభై సీట్లలో ముప్పై ఒక్క సీట్లలో బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రిజర్వేషన్స్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డికి. దమ్ము ధైర్యం ఉంటే, రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, బీసీలకు మేలు చేయాలనుకుంటే ఈ రిజర్వేషన్స్ రద్దు చేయి, ముస్లిం రిజర్వేషన్స్, ఆ తర్వాత మాట్లాడు. మజ్లిస్ పార్టీ బీసీ సీట్లలో ముస్లింలకు ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీ బీసీ సీట్లలో ముస్లింలకు ఇస్తుంది.
ఇంత భయంకరంగా పచ్చిగా బీసీ సామాజిక వర్గాలతో ఆటలాడుతూ, అనగదొక్కుతూ, అన్యాయం చేస్తూ ఈరోజు రాజ్యాంగం గురించి వల్లెవేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీకు ఏనాడైనా రాజ్యాంగం మీద విశ్వాసం ఉందా? ఏమైనా రాజ్యాంగంలో చెప్పారా కుటుంబ పరిపాలన ఈ దేశంలో ఉండాలని? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిపోయాడా? నెహ్రూ తర్వాత కూతురు, కూతురు తర్వాత కొడుకు, కొడుకు తర్వాత ఇంకొకరు, ఇదే రాజ్యారా రాశారా రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కరు? జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ జిన్నా రాజ్యాంగం పెట్టాలని రాజ్యాంగంలో పొందుపరిచాడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు? సిగ్గు లేకుండా ఓట్ల కోసం దగాకోరు రాజకీయాలు చేస్తూ డెబ్బై మూడు సంవత్సరాల పాటు ఆర్టికల్ త్రీ సెవెంటీ జిన్నా రాజ్యాంగాన్ని ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్ అమలు చేసి ఈ దేశంలో లక్షలాది కోట్ల రూపాయలు సెక్యూరిటీ పేరుతో ఖర్చు చేయడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? ద్వంద్వనీతి కాదా? విభజించు పాలిటిక్స్ కాదా? ఓటు బ్యాంకు రాజకీయాలు కాదా? కుహాన లౌకికవాదం కాదా? సూడో సెక్యులరిజం కాదా? మీరు మా పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా?